Andhra Samachar T V news కి స్వాగతం. జి.సిగడం మండలం వాండ్రంగి గ్రామంలో మన ఊరు మన సంప్రదాయంలో భాగంగా మేలుకొలుపులు అనే హిందూ సాంప్రదాయ సంస్కృతి జరుపుకునేటటువంటి ఒక కార్యక్రమంగా మేలుకొలుపులను పిలుచుకుంటారు. ముక్కోటి ఏకాదశి నాడు ప్రారంభించి రేపటితో ఈ యొక్క మేలుకొలుపులు కార్యక్రమం ముగియనున్నది. ఈ హిందూ సాంప్రదాయమైన ఇటువంటి వాటిని వెలుగులో తీసుకొచ్చి నేటి తరానికి శ్రీరామ సేవా సంఘం వారు యువతకు మరియు పెద్దలను స్ఫూర్తిదాయకంగా ఉండే విధంగా ప్రతిరోజు వేకువజామున నిద్రలేచి తమదైన ముచ్చటైన రాగంతో అందరూ కలిసి గ్రామంలో ఉండే ప్రజలను నిద్ర లేపుతూ సంకీర్తనలను అందిస్తూ ఎంతో ఆనందదాయకమైన ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా చక్కగా ఇన్ని రోజులు కూడా జరిపించడం జరిగింది. శ్రీరామ సేవా సంఘం వారు మాట్లాడుతూ ఈ యొక్క మేలుకొలుపులు అనగా ప్రజలను అభివృద్ధి మార్గంలో నడిపించే సంకీర్తనలను అందించి నిద్రలో ఉన్న వాళ్ళను లేపి వాళ్ళకి మేలుకొలుపు యొక్క ముఖ్య ఉద్దేశంను తెలియపరిచి నేటి తరం ఈ యొక్క సంస్కృత సాంప్రదాయాలను మర్చిపోకుండా ముందుకు తీసుకెళ్లాలని అన్నారు.
జై జై శ్రీరామ్. ఈ వాండ్రంగి గ్రామం శ్రీరామ సేవ భజన బృందం సనాతన ధర్మం గురించి ఈ హరే రా హరే రామ సంకీర్తన అలా మేల్కొల్పు కార్యక్రమం కింద ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ ధనుర్మాసంలో ఈ వైకుంఠ నామాన్ని అలాగా గ్రామాల్లో వీధుల్లో అందరికీ వినబడేలా సంకీర్తన చేస్తే ఆ వెంకటరమణమూర్తి మనకిప్పుడు ఎల్లవెల్లా కాపాడుతాడని అందరూ చెప్తుంటారు. అందుకని మన యువతకు కూడా ప్రతి ఒక్కరికి తెలియజేయింది ఏమనగా సనాతన ధర్మాన్ని, హిందూ సాంప్రదాయాన్ని ఎప్పటికి కూడా మనం మర్చిపోకుండా మనం ఇలా ముందు కొనసాగించాలని యువతకి మేము చెప్తూ ఈ సంకీర్తన కూడా చేస్తున్నాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈరోజు ఇంతటి మహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టినటువంటి వాండ్రంగి శ్రీరామ సేవా సంఘం వారి తరపున గత ముప్పయో తారీఖు ముక్కోటి ఏకాదశి రోజు నుంచి
వైకుంఠ ఏకాదశి.
ముక్కోటి ఏకాదశి రోజు నుంచి ఈరోజు ఈ నామ సంకీర్తన స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే ఈ రోజుకి నేటికి పదిహేనో దినం. ఈరోజు ఉదయాన్నే మూడు గంటలకు లేచి ఈ ప్రతి గ్రామంలో పురవీధుల్లో హరే రామ సంకీర్తనతో ప్రతి ఒక్క భక్తులు మైమరిపించి, అలాగే మేము వెళ్ళేటప్పుడు కూడా భక్తులు కూడా మాకు స్వాగత స్వాగతం పలికి చాలా అంగరంగ వైభవంగా ఈ భజన కార్యక్రమం జరిగింది. దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే గురువు గారు అయినటువంటి వేణు చిన్నాన్న గారికి సంఘం తరపున ప్రత్యేక శ్రీరామ సేవా సంఘం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ నామం ఇక్కడితో ముగియకుండా రానున్న రోజుల్లో ఇంకా యువత మరికొంతమంది ముందుకొచ్చి ప్రతి వాళ్ళు ఈ సనాతన ధర్మాన్ని, మన హిందుత్వం గురించి పేరు పేరున ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటికి మనం ఈ సాంప్రదాయాన్ని కొన కొనసాగించాలని కోరుకుంటూ, ఇక్కడితో నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై భవాని. మేము చెప్పబోయేది ఏమనగా చెప్పచ్చా? మేము చెప్పబోయేది ఏమనగా మన హిందూ సాంప్రదాయకమైనది నశించిపోకుండా ఎక్కువగా పాల్గొని ఈ భజనకి, మేలుకొల్పులకి, భజనకి కాక ప్రతి భజనలకు కూడా పాల్గొంటారని తెలియజేస్తూ, అలాగే ప్రతి ఒక్క ఊరిలో కూడా ఈ హిందూ సాంప్రదాయకమైనది నశించిపోకుండా, ఈ సనాతన ధర్మం నశించిపోకుండా అందరూ కూడా పాల్గొంటారని తెలియజేస్తున్నాం.